prabhas గారు ఫస్ట్ సినిమా నుంచి పాన్ ఇండియా హీరోగా ఎలా ఎదిగారో అందరికీ తెలిసిందే. అయితే ప్రభాస్ గారి తమ్ముడు కూడా హీరోగా ఎంట్రీ ఇచ్చారని మీకు తెలుసా? మరి అతను ఎందుకు సక్సెస్ అవ్వలేకపోయారు? ఆయన చేసిన సినిమా ఏది? ఇంతకీ ఆ హీరో ఎవరు? ఇప్పుడు తెలుసుకుందాం. prabhas గారు ఎప్పుడో 2001లో ఈశ్వర్ సినిమాతో ఇండస్ట్రీకి వచ్చి 2015 వరకు పాన్ ఇండియా హీరోగా ఎదిగారు. బాహుబలి తర్వాత prabhas గారి స్థాయి అమాంతం పెరిగింది. వరుసగా భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాలు చేసుకుంటూ వస్తున్నారు యంగ్ rebelstarprabhas గారు. ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్న ఈ స్టార్ హీరో వేల కోట్ల మార్కెట్ని శాసిస్తున్నారు. ప్రస్తుతం prabhas గారు హీరోగా అరడజన్ సినిమాలు పైగా తెరకెక్కుతున్నాయి. ఈ 6 సినిమాలతో ఇండస్ట్రీలో వేల కోట్ల బిజినెస్ జరిగిపోతోంది. ఇలా ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక మార్కును ఏర్పాటు చేసుకున్నారు prabhas గారు. వందల కోట్ల రెమ్యూనరేషన్తో వరుస మూవీస్తో దూసుకుపోతున్నారు. prabhas గారు తన పెదనాన్న krishnamraju గారు వారసత్వాన్ని తీసుకుని ఇండస్ట్రీలోకి వచ్చి సక్సెస్ అయ్యారు. ఎంతో కష్టపడి ఈ స్థాయికి ఎదిగారు. అయితే krishnamraju గారి వారసుడిగా prabhas గారు ఒక్కరే వారి ఫ్యామిలీ నుంచి హీరోగా వచ్చారా? ఇంకెవరు ఆ ఫ్యామిలీలో హీరోలు లేరా అని అంటే ఉన్నారు. ఇండస్ట్రీకి వచ్చారు కూడా. ఈ విషయం చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. prabhas గారికి తమ్ముడు ఉన్నారు. ఆయన హీరోగా ఎంట్రీ ఇచ్చారు. కానీ ఇండస్ట్రీలో మాత్రం సక్సెస్ కాలేకపోయారు. prabhas గారిలా గట్టిగా ప్రయత్నం కూడా చేయలేదు. ఇంతకీ ఆయన పేరేంటి? ఏం సినిమా చేశారు అని అనుమానం వచ్చి ఉంటుంది. ఆయన మరెవరూ కాదు, సిద్ధార్థ్ రాజ్ కుమార్ గారు. ఆయన ఎప్పుడో 2011లోనే టాలీవుడ్లోకి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. కెరటం అనే సినిమా ద్వారా హీరో అయ్యారు. ఈ సినిమాలో rakulpreethsing గారు హీరోయిన్గా నటించారు. అంతేకాదు, ఈ మూవీకి prabhas గారితో పాటు krishnamraju గారు కూడా సపోర్ట్ చేశారు. కానీ ఈ సినిమా సక్సెస్ అవ్వలేదు. అసలు వచ్చి వెళ్ళిన సంగతి కూడా ఎవరికీ తెలియదు. దాంతో ఇండస్ట్రీలో రాజ్ కుమార్ గారు నిలవలేకపోయారు. టాలీవుడ్ని వదిలి బిజినెస్ వైపు వెళ్ళారట. వారి ఫ్యామిలీ బిజినెస్లు అన్నీ ఆయనే చూసుకుంటున్నారట. అయితే ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఇక prabhas గారి సినిమా విషయానికి వస్తే మారుతి గారి డైరెక్షన్లో తెరకెక్కుతున్న రాజా సాబ్ రిలీజ్ రెడీ అవుతుంది. హను రాఘవపూడి గారితో పౌజీ మూవీ షూటింగ్ జరుగుతోంది. వీటితో పాటు సలార్ 2, కల్కి 2, సందీప్ రెడ్డి వంగ గారితో స్పిరిట్ మూవీస్ కూడా అప్డేట్ అవ్వాల్సి ఉంది. స్పిరిట్ సినిమా షూటింగ్ ఈ ఉగాది నుంచి స్టార్ట్ అవ్వబోతున్నట్లు తెలుస్తుంది. ఈ 5-6 ఏళ్లు prabhas గారు ఫుల్ బిజీగా ఉండబోతున్నారు. మరో 2 సినిమాలకు కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది.